ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు త్వరలోనే మోక్షం. జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి. ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు త్వరలోనే మోక్షం లభిస్తుందని, ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి హామీ ఇచ్చారని తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి చెప్పారు. ప్రజాభవన్లో పలువురు ఉద్యోగ సంఘాల నేతలతో కలిసి ఆయన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కలిశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకెళ్లారు. ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పెండింగ్ బిల్లును కూడా క్లియర్ చేయాల్సిన అనివార్యతను అయితే ఆయన అయితే వివరించారన్నమాట. ఈ నేపథ్యంలో తమ అక్కడ వినతి పట్ల డిప్యూటీ సీఎం భట్టి సానుకూలంగా స్పందించారని, వీలున్నంత త్వరలోనే పెండింగ్ బిల్లును విడుదల చేస్తామని హామీ ఇచ్చారని చెప్పారు లచ్చిరెడ్డి గారు. డిప్యూటీ సీఎంను కలిసిన వారిలో మిగిలిన వారు అందరూ కూడా ఉన్నారు. అయితే ఈయన ఏం చెప్తున్నారంటే, మనకి డిఏ బకాయిలు అయితే పెండింగ్ అయితే ఉన్నాయి కదా, ఆ డిఏ బకాయిలకు సంబంధించి హామీ అయితే ఇచ్చారని, తొందరలోనే ఈ డిఏ బకాయిలు అయితే విడుదల చేయడానికి ఆర్థిక మంత్రి గారు అయితే ఓకే చెప్పినట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.